ఈ అడవి మనుషులకు బట్టలు కూడా లేదయా.
ఆదివాసీ మహిళనే మంత్రి అయ్యింది కదా సీతక్క.
సీతక్క పోయినాము.
మరి సీతక్క దగ్గరికి పోయినరా?
సీతక్క కాదు, అప్పుడు సత్యవతి రాథోడ్ ఉండగా పోయినాము, చందులాల్ మినిస్టర్ ఉండగా పోయినాము. ఇదంతా ఆదివాసులే కదా.
అవును. మీ వరకు వచ్చే వరకు మీకు 27 తరాలు తెలుసా? మళ్ళీ
ఇప్పుడు నా పిల్లలు కూడా నేను తరాలు చెప్పాలి.
మరి ఇప్పుడు సిటీలో మీకు శ్మశాన వాటికనే లేదు కదా, ఒకవేళ చనిపోతే ఎక్కడ తీసుకుపోయి అంటే అంత్యక్రియలు చేయాలనేది మీ దగ్గర మీ తాతలు తండ్రులు మీ పూర్వీకులు ఇచ్చిన తాళపత్ర గ్రంథాలు మిగతా అవి ఏమీ లేవు కదా.
అదే లేవు, పేర్లు ఉన్నాయి,
అది ఏమీ లేకపోయినా మీ తరాలకు సంబంధించి మీకు ఎట్లా తెలుస్తుంది?
చేసిన పేర్లు ఉన్నాయి.
ఎట్లా?
అదే చెప్పినా కదా సార్, ఇది మా తాత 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 అట్లా 27 తరాలు ఉన్నారు కదా, పుట్టుకొచ్చారు కదా మనము. వాళ్ళు చెప్పుకోవచ్చారు మాకు.
27 తరాల గురించి మీకు తెలుసా?
వాళ్ళు చెప్పుకొచ్చారు కదా మా వచ్చు మా ఇప్పుడు నా వరకు వచ్చే వరకు వాళ్ళు చెప్పుకొచ్చేది.
మీ వరకు వచ్చే వరకు మీకు 27 తరాలు తెలుసా? మళ్ళీ
ఇప్పుడు నా పిల్లలు కూడా నేను తరాలు చెప్పాలి. అట్లా చేసుకోవచ్చు నా పెద్దలు, ఇట్లా చేసినారాయా, అట్లా జీవించినారు, ఇప్పుడు మీరు అట్లా జీవించండి, ఎవరు తప్పు చేయకుండా, ఎవరు కొట్లాడాలి వద్దు. అప్పుడు మాకు దేవుడు మంచిగా ఉండే, ఆ దేవుడిని మోసుకొని మేము పిల్లలు కూడా వద్దన్నాము, పారిపోయినాము దేశానికి దేశానికి. అట్లా మీరు కాకుండా ఏదో దేవుడు రాసేంత చోటు దొరికింది, మీరు మంచిగా ఉండి బతకండి, అమ్మవారిని భద్రంగా చూసుకోండి, ఈ విధంగా ఉన్నాయని మా భాషలో చెప్తా. దేవునా ధరి దేవునా ధరి జీవం అంటే దేవుడు చేతి పట్టుకొని జీవించండి, మీ పిల్లలు మీరు మంచిగా చూసుకోండి. మాకంతు లేదు, మేమంతు సచ్చినాము, మీరు నారే కొద్ది. ఇప్పుడు 20 తరాలు మట్టిలో కలిసిపోయి మట్టిలో మట్టి అయిపోయింది. ఇప్పుడు నానే తరతరాలుగా మీ పిల్లలు మీరు మంచిగా చూసుకోండి.
మీ తాతల పేర్లు మీకు తెలుసా? చెప్తారా మీరు? ఓకే, పైనుంచి కిందికా, కింది నుంచి పైకా?
నువ్వు ఏ విధంగా అయినా నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. మా నిజంగా ఆదివాసీ జీవితం యువతే ఈ రోజే ఏడిపిస్తున్నాము. మాకు దేవుడు కూడా రాలేదు, దేవుడు దేవుడు అని సచ్చినాము, దేవుడు కూడా దిగలేదు. ఇప్పుడు మీరే మా ఆశాజ్యోతి, మీరే మా దేవుళ్ళు. ఇప్పుడు 10 మందికి తెలుస్తాయి, 10 మందికి
ఓకే, ఇప్పుడు చెప్పండి, కింది నుంచి పైకి పోండి, పైనుంచి వస్తారా?
పైకి దింగుతారు సార్, పైకి దింగుతా. అప్పుడు కాళ్ళనాథ్ అని దాంతో
మీ 27వ తాత తరం.
కాళ్ళనాథ్ ఢిమ్కి ఢేండర్ మాన ధాన్య ఢాడర్ ధాన్యతో ధనావత్ ఢాడర్ గురు ఆడ ఢాడర్ ఇంకా మారు రాయ రక్మన్ టుండో కీసక్ మలురామ్ మాయారాం బెమ్మో సమ్మో సేతు గాదసన్ ఖాదర్ బచ్చ హొన్నేగడ నిమీన్ ప్రకాష్ ఆదర్శ గురు ఆదిత్య. నా మనువుడు
ఆహా, మీ మనవడి పేరు?
గురు ఆదిత్య.
ఇట్లా 27 తరాలకు సంబంధించి.
అప్పుడు మా ఆస్తి అంటే పూర్వకాలం ఆస్తి అంటే దేవుడే. పూర్వకాలం ఆస్తి ఎట్లా జీవించారు, ఈ దేవత ఎట్లా కాపాడారు, అడవిలో ఎట్లా బతికారు, ఈ దేవుడిని ఎట్లా కాపాడారు, పులితో ఎట్లా బతికారు, ఈ దేవుడు ఎట్లా కాపాడు, ఆ నెలలో ఎట్లా బతికారు, ఈ దేవుడిని ఎట్లా కాపాడు, అట్లా మా ఆస్తులు అంటే ఈ విధంగా వచ్చింది. ఊరు కేర నీడు నీడు గీడు లేవు. ఆ విధంగా మా జీవితకాలం గడిచిపోయింది. ఇప్పుడు 35 96లో 96తో దేవుడు కరుణించింది. హైదరాబాద్లో వచ్చి అడిగే తింటా ఉన్నాం. ఏదో ఒక ఆర్ కృష్ణయ్య ఒక దాత చెప్పిండు, మీలాంటి దాత దేవుడు ఆర్ కృష్ణయ్య కాడ పోతే ఏదో పట్టాలు ఇప్పిస్తారా, ఎక్కడైనా భూమి ఇస్తారని చెప్పారు. అప్పుడు కూడా మా భార్య ఊర్లో అన్నం పట్టుకొచ్చేది ఎల్పీ నగర్లో. సరే నడుచుకోపోయేది, పూల చెట్లు అమ్ముకోపోయేది. ఎక్కడైనా ఒక చెట్లు అమ్ముడు పోయినా అనుకో 50 రూపాయలకు, అప్పుడు టికెట్ తీసుకుని విద్యానగర్ పోయేది. విద్యానగర్ పోయి ఆర్ కృష్ణని కలిసేది. కలిసి చెప్పిన 5-6 సారి బాధలు చెప్తే, సరే నువ్వు ఆదివాసులు అంటున్నావు కదా, ఎంతమంది ఉన్నారని చెప్పి, సరే అయ్యా 300 కుటుంబాలు ఉన్నామయ్యా అని చెప్పిన. సరే నేను ఒకరోజు వస్తానన్నాడు. ఆ రోజు నేను వస్తాయా, నేనే పిలుచుకోపోతాయా అని చెప్పిన. సరే అన్నాడు. అప్పుడు అనగానే డొకటా కారు ఉండే, ఇప్పుడు ఎంతో ఆకాశం ఉండింది.
<laughs>
అప్పుడు ఆ బండి తోయాలి, మేమే 10 మందిలు కారు.
ఆర్ కృష్ణయ్య కారు.
ఆ బండిలు కూర్చోపెట్టి తోసుకొని వచ్చినాము. మధ్యలో స్టార్ట్ అయింది, మళ్ళీ పెట్టొచ్చారు, వచ్చి చూపించినాం. చూపించినాక అయ్యో నిజంగా ఆదివాసులే కదా, హే నేను ఖచ్చితంగా పోరాడి ఇస్తాను అన్నాడు. ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళ ఇంటే తిరిగినాం. తిరిగితే సుఖం లేదు, ఏం చేయలేదు.
ఏమి
తర్వాత అజీజ్ పాషా నేను ఉండే, ఎంపీగా ఉండే, అధ్యక్షుడు కూడా అజీజ్ పాషా.
అజీజ్ పాషా.
దాన్ని ఒక దాత చెప్పిండు, అజీజ్ పాషా మంచి చేస్తాడు, దాని అంటే తిరిగితే ఏదవుతుంది. వాని అంటే కూడా తిరిగినాము, వాళ్ళ చేతికాలు కూడా మొక్కినాము, ఇట్లా కూడా కూర్చున్నాము, లేచినాము, ఏమి జరగదు. తర్వాత సర్వే సత్యనారాయణ వచ్చిండు, సెంట్రల్ మినిస్టర్.
సర్వే సత్యనారాయణ తెలుసు.
తెలుసు కదా సార్, తమరు అందరూ తెలుసు, మాకే లేదు, ఎందుకంటే చదువు లేదు బుర్రా లేదు, చదువు లేదు బుర్రా లేదు.
<laughs> లే
అప్పుడు
చదువు లేకపోయినా బుర్ర ఉన్నది.
దాన్ని మా ఆశాజ్యోతి, జీవనజ్యోతి, నువ్వే మా దేవుళ్ళు, నువ్వే మా తల్లిదండ్రులు అన్నాం. సరే అట్లని కానీ అయ్యా చేస్తానన్నాడు. చేస్తానంటే ఆ మలక్పేటలో సుధీర్ రెడ్డి అని ఉండే కానీ ఎమ్మెల్యేగా, ఎంపీ ఎమ్మెల్యే, ఈ సెంట్రల్ మినిస్టర్ ఎమ్మెల్యే, ఆయన రెడ్డి, ఈయన మా వాళ్ళకి పడదు కోపం మా పైన తీసేది.
ఎమ్మెల్యే,
మీ ఇద్దరు కాలేదు,
వాళ్ళిద్దరికి గొడవ ఉన్నది,
మీ గొడవ మా పైన చూసేది.
అయ్యో
నేను ఇస్తా నేను ఇస్తా నేను ఇస్తా, వాళ్ళ గొడవలు మేము బలిదానం అయినాగా నేనే ఒకరోజు అన్నా, అయ్యా దేశంలో పుట్టు పెరుగు మాకు లేదే లేదు, ఇదే కొద్ది జాగా, ఇది మీరు ఏమని చేసుకోండి, మనకు ఎక్కడైనా దూరం మళ్ళీ అడవిలో వస్తే వేటే చేసుకుని బతుకుతామా అంటే సరేలే అని ఎమ్మెల్యే ఒప్పి తీసుకుపోయి ల్యాండ్ గ్రాబ్ కేసులో జైల్లో కూడా పోయినా, చల్లపల్లి జైల్లో కూడా పోయినా.
అయ్యో! గవర్నమెంట్ ఇచ్చిందే కదా మళ్ళీ జైలు కింద.
అప్పుడు వాళ్ళు కొట్లాడ ఉండే కదా, ఇద్దరు కొట్లాడ, మాకు చదువు లేదు, రాసి ఇచ్చిండ్రు ఎంపీ ఎమ్మెల్యే మనుషులు.
ఎవరు రాసిచ్చిండ్రు?
ఏం రాసి ఇచ్చిందంటే మాకు చదువు లేదు కదా, ఆ పేపర్ పైన ఇలా కట్టలు పెట్టి ఇచ్చేసింది, ఇంత ఇంత పేపర్లు. దానిపైన ఏముంది, సత్యనారాయణ డౌన్ డౌన్ సత్యనారాయణ, అది మాకు తెలియదే తెలియదు.
అయ్యో! ఆహా! అచ్చా! ఇది అచ్చా!
సత్యనారాయణ డౌన్ డౌన్. మాకు చదువు ఉంటే కదా సార్.
అయ్యో పాపం.
అట్లే అట్లే తీసుకున్నాము, సత్యనారాయణ డౌన్ డౌన్. అయ్యో అదో గొడవ. అదే గొడవలో ఎట్లా ఎట్లా తప్పి ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే అబ్దుల్లాపూర్ మెట్టు మండలము, పెద్దంబర్పేట గ్రామ పంచాయతీ.
అక్కడ నుంచి వెళ్ళిపోయారా మరి?
వచ్చేసినాం కదా.
వెళ్ళిపోయి మరి మీరు జైలుకి ఎందుకు పోయారు?
అప్పుడే ముందు ఈ గొడవలు ముందుగా, ఇప్పుడు లేదు, అది తీసేసి వాళ్ళే తీసేసి పాపం. అప్పుడు ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మండలం, పెద్దంబర్పేట గ్రామ పంచాయతీ, టట్టానం గ్రామం, టట్టిఖానా విలేజ్, ఆదివాసీ కాలనీ, రంగారెడ్డి జిల్లా.
ఓకే. మరి ఇక్కడ ఎట్లా వచ్చింది?
దీనిలో తీస్తారు.
ఇక్కడ ఈ కాలనీ ఏది గవర్నమెంట్?
కొన్ని కొన్ని ఇచ్చారు కదా సార్. ఆ భూమిలు వాళ్ళు పెట్టుకున్నారు కదా ఎమ్మెల్యే, మేము ఉండిన చోటు వాళ్ళు గుంజుకొని, అది పెద్దది కదా, LB Nagar main road bypass కదా, బెంగళూరు పోయేది, వాళ్ళు పెట్టుకొని మాకు కొన్ని ఇచ్చింది.
ఓకే.
ఈ జాగాలో వచ్చి 2013లో వచ్చినాము డిసెంబర్లో. ఇప్పుడు 12 సంవత్సరాలు ఇక్కడ వచ్చి మంచిగా జీవిస్తూ ఉన్నాము. కానీ ఏం బాధ అంటే ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోరు. ఎంత ఆదివాసులు చెప్పిందా పట్టించుకోరు. అయ్యా మేము గిరిజనులము, అడవిలో వచ్చినాము, మాకు ఏమైనా నీడాలి అంటే బొందలగడ్డ భూమి అడిగినాము.
ఇప్పుడు ఆదివాసీ మహిళనే ఆదివాసీ మంత్రి అయ్యింది కదా సీతక్క.
సీతక్క పోయినాము.
మరి సీతక్క దగ్గరికి పోయినరా?
సీతక్క కాదు, అప్పుడు సత్యవతి రాథోడ్ ఉండగా పోయినాము, చందులాల్ మినిస్టర్ ఉండగా పోయినాము. ఇదంతా ఆదివాసులే కదా.
అవును.
పోయినామయ్యా, మేము పోలేని చోటు లేదే లేదని. కానీ మాకు ఎవరు ఏం చేయలేదు. ఇదే మాకు ఇప్పుడు బాధ. సత్యవతి రాథోడ్ ఉండగా పోయినాము, చందులాల్ మినిస్టర్ ఉండగా కూడా పోయినాము.
సత్యవతి రాథోడ్ ఏమన్నది?
అంతే, నేనే దొరాని మీ కులానికి అన్నాడు.
చందులాల్ ఏమన్నారు?
ఆయనది వరంగలే అని చెప్పిండు చందులాల్ది. చందులాల్ మినిస్టర్ వరంగలే
వరంగలే, వరంగలే మరి ములుగు.
అని చెప్పింది.
అందరి సత్యవతి రాథోడ్ కూడా వరంగలే, ములుగు.
అన్ని
ఇంతకుముందు మహబాద్.
ఎవరు పట్టించుకోలేదు, నాదుడే లేదు సార్. ఇప్పుడు వరకు కొద్దిమంది ఊర్లోనే అడిగి తింటున్నారు.
ఇప్పుడు మీకు ఏం కావాలంటున్నారు?
అయ్యా మా పిల్లలు బాగా చదవాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మన వాళ్ళు చచ్చిపోతే బొందల గడ్డలకు భూమిలు కావాలి. మనం ఉండేదానికి సగం మంది కొన్ని ఇచ్చిన కాబట్టి భూమిలో ఉన్నాము, లేని వాళ్ళు పాపం అట్లే ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్న సొమ్ము లేదు, అడవి ప్రాంతంతో వచ్చిన మనుషులమే. మీరే దయచేసి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వాళ్ళకు నీడ చూపిమంటున్నాము, దయచేసి నీడన్ని చూపగలరా?
అవును.
లేని మనుషులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, లేని ఇల్లు స్థలాలు ఇస్తారా? మేము కులం హైదరాబాద్లో ఉండాలి కదా. ఇక్కడ 36 కులాలు ఉంది, 36 కులాలు మన వరంగల్లో హైదరాబాద్లో ఉన్నారు.
అవును.
చెంచు, గోయ, గోండ్సు, ఎరకల, అనాది, రాజులు, రెడ్డిలు, కాపోళ్ళు అందరూ ఉన్నారు కదా. దానిలో మేము కూడా మనుషులే కదా, మమ్మల్ని కూడా స్వీకరించాలి కదా, మా పైన కూడా దయ కల్పించాలి కదా.
అవును. అవును.
ఏదో దేవుడి దయలో అడవిలో సచ్చి అందరూ అడవి పాలైనాము, ఉండే నలుగున్నరే బతకాల కదా.
అవును. ఇప్పుడు మీరు అన్నట్టు మరి చనిపోతే ఎక్కడ మీ శవాలని తీసుకెళ్ళి ఎక్కడ అంటే అంత్యక్రియలు చేస్తారు?
అడవిలో ఉన్నాగా అక్కడ చచ్చిపోతే అడవి చేసేది, దేవుడు ఎత్తుకుని పారిపోయేది వేరే ఊర్లో. ఆ దేవుడు కాడ మేకపోతు తెచ్చేది, చిన్న మేకపోతు, అది 11 రోజుకి అది ధాన్యం చేసేది. దేవుడు కాడ మేకపోతుని 1 గంట రాత్రి కోసి అదే నెయ్యి ఉప్పులోనే బాగా వండిపించి, అదే చెప్పినా కదా శాస్త్రము, ఆ శాస్త్రం చెప్పాలి దేవుని ముందుగా. ఆ మాంసం కలిజలు ఉంటాయి కదా, ఉడుకు కలిజలు అయితే వేరే వాళ్ళు మన చేతిలో పెడతారు. ఇట్లా ఇప్పుడు మా నాన్న చచ్చిపోయింది, కార్యం నేనే చేయాలి కదా. ఆ ఉడుకు కలిజాని అది ఉడుకుతూ ఉంటాయి, ఆ కలీజాలు తెచ్చి పెడతారు. అది తీసుకొని కోడి అంటాము మేము, అంటే శివుని కోడి. ఆ దాని మేరుముండల పూజలో దాజి అంటే ఇట్లా చేయాలి. ఆ దాని మేరుముండల పూజలో దాజి ధూపగిరి చంద్రగిరి పూజ చెడి చినిగిరి పూజ గౌ గౌధన్న పూజ వాణి వఖదన్న పూజ అక్బర్ అక్బర్ పూజ దునియా దారా పూజ అయ్యే హమారా కుటుంబం పూజల దాజి ఖాల్దార్ ఖునాని దారి రూపాని దారి ఖాల్దార్ ఖునాని దారి రూపాని దారి ఖాల్దార్ ఖునాని దారి రూపాని దారి ఖాల్దార్ అట్లా ఏడుసారి చెప్పి అది విడిచిపెట్టాలి. ఆ ఖలీజాని కోసి ప్రసాదం ఇవ్వాలి అందరికి.
అందరికి. ఓకే, అది అడవిలో ఉన్నప్పుడు చేస్తారు. మరి ఇప్పుడు సిటీలో మీకు శ్మశాన వాటికనే లేదు కదా, ఒకవేళ చనిపోతే ఎక్కడ తీసుకుపోయి అంటే అంత్యక్రియలు చేయాలనేది ఇది కష్టంగా ఉంటుంది.
అదే కరోనాలో చచ్చిపోయారు కదా, 11 మందిలు చచ్చిపోయారు. ఎటో ఎట్లో కొట్లాడ చేసి ఒక మూలాలో ఎంత జాగా ఉంది, ఆ జాగాలో వేస్తాము.
ఆహా.
అది కూడా ఎంఆర్తో గొడవలు పెట్టినాము, నువ్వు జాగా చూపిలేదంటే సావు తెచ్చి నీ ఆఫీస్లో పెడతామని. ఈ ఆదివాసులు సావు పెడతా, నేను టీవీలో వాళ్ళకి పిలిపిస్తా, నువ్వు ఏం చేస్తావు చేయమన్నా, భయం లేకుండా మాట్లాడినా.
అదే
ఇప్పుడు దయా కలిగించి మీరే మా ఆశాజ్యోతిగా నిలబడి ఈ చరిత్రాన్ని దేశానికి తెలిపించండి.
ఇది ఎస్.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా ఆశాజ్యోతి, మా దేవుడు నువ్వే. మేము ఒక నక్కల ఆదివాసీ కమిటీ సంఘానికి ప్రెసిడెంట్ని. అయ్యా మా జీవితము అడవి ప్రాంతం జీవితము, ఈ జీవితంతో బయటపడాలని చిన్న కోరిక ఉందయ్యా. వచ్చి మాకు 35 సంవత్సరాలు 96లో వచ్చినాము, అంటే 35 సంవత్సరాలు అయిపోయింది అయ్యా. కొద్ది మందికి భూమిలు ఉన్నాయి, కొద్ది మందికి ఇల్లు ఉన్నాయి, కొద్ది మందికి భూమి లేదు, ఇల్లు లేదు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చి దయ కలిగించి ఈ ఆదివాసీ నిరపేదల ఆశీర్వాదాన్ని తీసుకుంటే అయ్యా నా వందనాలు.
Thank you.
Thank you.
సరే మరి, రైట్.